Hello, hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మంచి టేస్టీ టిఫిన్కి కావాల్సిన పదార్థాలు చూపించబోతున్నానండి. ఇవి వచ్చేసి మనకి జొన్న దోశలు. జొన్న దోశలు హెల్తీకి చాలా మంచిది, డైట్ చేసే వాళ్ళకి ఇంకా బాగుంటాయి. ఈరోజు మనము జొన్న దోశలు ఎలా చేయాలి అనేది చూద్దాం, చేద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి నేను మినపప్పు తీసుకున్న కప్పుతోనే మూడు కప్పుల జొన్నలు తీసుకున్నానండి. ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి, ఒక కప్పు అటుకులు, రెండు స్పూన్లు మెంతులు, మూడు స్పూన్లు శనగబ్యాళ్ళు తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనకి అటుకులు విడిగా నానబెట్టుకుందాము. జొన్నలు మినపప్పు కలిపి నానబెట్టేసుకుంటున్నామండి. వాటిలో ఇవి కూడా కలిపేసి నానబెట్టుకుందాం, సరేనా? ఓకే అండి. ఈ మినపప్పు మినపప్పు జొన్నలు, మెంతులు అండ్ శనగపప్పు వేసి పెట్టేసానండి. కొలతలు మనము మూడు కప్పుల జొన్నలకి ఒక కప్పు మినపప్పు. ఇప్పుడు మంచిగా వాటర్ వేసుకొని కడిగి రెండు రెండు సార్లు మంచిగా కడిగి పెట్టుకోవాలండి. ఇవి మనకి ఎక్కువ నానాలండి, కనీసం పది ఎనిమిది నుండి పది గంటల వరకు నానాలి జొన్నలు. మిక్సీ వేసుకుంటాం కదండి మనం ఇంట్లో, గ్రైండర్కి వేసుకున్నా కూడా అంతే టైం మనకు నానబెట్టుకోవాలి. లేదంటే అవి మితువుగా రాదు పిండి. జొన్నలు గట్టివి కదండి, కాబట్టి ఎక్కువసేపు నానబెట్టాలి, మిక్సీ వేసుకోవాలి, సరేనా? ఈ విధంగా చూడండి, ఇలా నేను రెండు సార్లు మంచిగా కడిగి మళ్ళీ వాటర్ వేసి పెట్టానండి. ఇవి ఎనిమిది నుండి పది గంటల వరకు నానాలి. ఇంకా పక్కన పెట్టేస్తాం. ఇవి వచ్చేసి అటుకులు అండి. అటుకులు మాత్రము మనము ఒక టూ అవర్స్ పిండి గ్రైండ్ చేసుకుంటామనే ముందు ఒక రెండు గంటల ముందు, గంట ముందు నానబెట్టుకున్నా సరిపోతాయి. అందుకే నేను ఇప్పుడు అటుకులు నానేయడం లేదు, నేను పిండి పట్టే ముందు నానేసుకుంటాను. ఓకే అండి, మనం జొన్నలు మినప్పప్పు నానబెట్టుకున్నాం దోశకి. ఇవి బాగా ఎనిమిది గంటలు పైనే నానాయండి. ఇవి వచ్చేసి అటుకులు రెండు గంటల ముందు నానబెట్టేసాను. ఇప్పుడు మనం ఇవన్నీ ఇందులో కలుపుకొని మంచిగా అన్నీ కలిసేలా కలుపుకోవాలి దోశలు. మనం ఇప్పుడు మిక్స్ వేసుకుంటానండి. అంతా బాగా పులసాలండి పిండి. ఉదయానికి చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు. మంచిగా కాస్త వాటర్ వేసి పట్టుకుంటే సరిపోతుంది. ఓకే, మిక్స్ వేద్దాం. ఓకే అండి, పిండిలాగా మనము మంచిగా మెత్తగా పట్టుకోవాలి. చూసారా, కాస్త మిక్సీ ఎక్కువ టైము వేసుకోవాలండి, ఎక్కువసేపు తిరగాలి, అప్పుడే బాగా మెత్తగా అవుతుంది. జొన్నలు చాలా గట్టిగా ఉంటాయి. మనం పది గంటలు నానబెట్టినా కూడా అవి మెదగడానికి కాస్త సమయం పడుతుంది. ఓపికతోని చాలా మెత్తగా పట్టుకోండి పిండి. ఓకే అండి, మనం ఇప్పుడు జొన్న దోశ పిండి చూద్దాం. పట్టి పెట్టినాం కదా మనం, పిండి ఎలా ఉందో. టటడాయ్! వావ్, బాగా పొంగిందండి పిండి. ఇలా చూసారా ఎంత మంచిగా పొంగిందో పిండి. జొన్న దోశ పిండి అండి ఇది. మంచిగా మనం జొన్నలు నానబెట్టుకున్నాం కదా, అంటే చాలా బాగా వచ్చింది. దోశలు సూపర్ ఉంటాయి. ఇంకా వేసేద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనము పిండి కావ దోశకు కావాల్సినంత తీసేసుకొని మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మనం ఇందులోకి సాల్ట్ వేద్దాం. పిండికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఓకే, వేసుకొని మంచిగా కలుపుకొని మంచిగా ఇనపెనం పైన దోశలు పోసుకొని ఎర్రకారం పూసుకొని ఉల్లికారం వేసుకొని మంచిగా దోశలు వేసుకుందాం రండి. ఓకే అండి, మంచిగా పెన్నం హీట్ అయింది. కాస్త ఉల్లిపాయ రుద్ది పెన్నం పైన మనం మంచిగా జొన్న దోశ వేసుకుందాం. పిండి కాస్త చిక్కగానే ఉండాలండి దోశకు ఎప్పుడైనా, మరి పల్చగా ఉంటే బాగోదు. ఓకే, ఇలా మంచిగా దోశ వేసేసుకొని చక్కగా ఆయిల్, కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుందండి దోశకు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీకి హెల్త్కి చాలా మంచిదండి. ఎర్ర కారం వేద్దాం. మనం ఇప్పుడు ఉల్లికారం చేసుకున్నాం కదండి, కాస్త ఉల్లికారం. ఓకే, మంచి టే స్మెల్ చాలా బాగా వస్తుందండి. మనం వచ్చేసి ఆలు కర్రీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మంచిగా దోశ అయిపోయింది. ఇలా మనం మడిచి పెట్టేస్తే, మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అండి టేస్టీ హెల్దీ జొన్న దోశలండి. మంచిగా బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటాయి. ఎనీ టైం కూడా మనం టేస్ట్ చేయొచ్చు ఇవి మంచిగా. ఆహా, చూసారా, ఆలు పల్లితో మంచి ఉల్లి కారంతో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching.